Ration పంపిణీలో అవకతవకలు జరగకుండా వినియోగదారులందరికీ సరుకులు సక్రమంగా అందించే లక్ష్యంతో పూర్తి కాలం పనికి వచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డు విధానాన్ని ప్రవేశపెట్టిందని ఎటపాక తహసీల్దార్ కారం సుబ్బారావు అన్నారు. అల్లూరి జిల్లా Chinturu division Etapaka మండలం నెల్లిపాక సచివాలయంలో స్మార్ట్ రేషన్ కార్డులను స్థానిక సర్పంచ్ కొరసా భద్రమ్మ, తహసీల్దార్ సుబ్బారావుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. అలాగే ఈ కార్యక్రమం అనంతరం ప్రభుత్వం సబ్సిడీపై అందించే పశుగ్రాసం పండించే గడ్డి విత్తనాలను రైతులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ రైస్ కార్డు సంబంధించినటువంటి ప్రోగ్రాం ఈరోజు మన నెల్లిపాక గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామానికి గ్రామ సర్పంచ్ అయినటువంటి భద్రమ్మ గారిని, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మండల టీడీపీ అధ్యక్షులు రమేష్ బాబు గారు, అలాగే శ్రీకాంత్ గారు, ఇక్కడ వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ మరియు సచివాలయ సిబ్బంది అందరికీ కూడా నా నమస్కారాలు. అంటే ఈ కార్డు గతంలో మనకు అంటే వేరే గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైస్ కార్డు అని చెప్పేసి కొత్త కార్డు ఇచ్చారు. కానీ దీన్ని స్మార్ట్ కార్డుగా చెప్పి ఏంటంటే దీంట్లో స్కాన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్లో స్కాన్ చేసే విధానం దీంట్లో ఏర్పాటు చేశారు కాబట్టి ఈ కార్డ్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది బాగా చిన్నగా ఉంటుంది. దీన్ని అందరూ కూడా అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ దీని మీద తర్వాత డూప్లికేట్ కార్డు ఇస్తారు ఎవరో తెలియదు, మళ్ళీ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుందో ఉండదు కూడా కొద్దిగా డౌటే ఉంటుంది. కాకపోతే దాన్ని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త పెట్టుకోండి. ఏదైనా కవర్లో పెట్టేసుకొని జాగ్రత్త పరచుకోవడం అనేది అతి ముఖ్యమైన విషయం. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇదేదో చిన్నగా ఉంది అంటే మీకు ఏటీఎం కార్డ్స్ ఇచ్చుంటారు కదా చాలామందికి, ఈజీఎస్కి సంబంధించిన కార్డ్స్ కూడా ఏవో ఇచ్చుంటాయి. వాటిలో మరి ఈ పద్ధతి కొంతమంది తెలియకపోవచ్చు. ఈ కార్డు ఏదో కొత్తగా ఉంది అని చెప్పేసి వేరే ఎక్కడెక్కడ పడేసి ఇది లామినేషన్తో చేసుకుంటుంది, డ్యామేజ్ ఇది పాడవడానికి అవకాశం ఉండదు అనుకుంటాను. కానీ ఏదేమైనా కానీ జాగ్రత్త పెట్టుకోవడం మీ బాధ్యత. ఈ మంచి అవకాశాన్ని మనకు ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు, సివిల్ సప్లై కార్డులు మన కార్డులు పంచడం నెల్లిపాక పంచాయతీలో సర్పంచ్ గారు, గౌరవనీయులైన సర్పంచ్ గారు మరియు గౌరవనీయులైన ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా సభ్యులకి, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు అందరూ కూడా కార్డులు పంచడం జరిగింది. దీంట్లో పిఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఇది పిఆర్ కోడ్, దీన్ని స్కాన్ చేస్తే మనకి ఒక బయోడేటా మొత్తం వస్తుంది. దీంట్లో పిఆర్ కోడ్ మనం ఎక్కడ ఏంటి అనేది మొత్తం దీంట్లో క్యూఆర్ కోడ్లో వస్తుంది, అనుసంధానం అయి ఉంది. ఈ కార్డు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈఆర్ఓ గారు కానివ్వండి, సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు కంపల్సరిగా ఈ కార్డు తీసుకొని మీరు దాంట్లో లాగిన్ కావాలి. ఫేస్ ద్వారా కానివ్వండి, తమ్ము ద్వారా కానీ లాగిన్ అవుతూనే మీకు కార్డు తీసుకున్నట్టు ఎలిజిబిలిటీ అన్నట్టు. కనుక అందరూ కంపల్సరీ అందరూ కూడా కార్డులు ఇక్కడ సచివాలయం కాడికి వచ్చినా పర్వాలేదు, సచివాలయం సిబ్బంది మీ కాడికి వచ్చి ప్రతి మన పంచాయతీలో 4 గ్రామాలు ఉన్నాయి, 4 గ్రామాలు కూడా సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రత్యేకంగా దీంట్లో కుటుంబ సభ్యులు పేర్లు నమూనా కూడా అన్ని ఎంతమంది సభ్యులు ఉన్నారో కూడా గతంలో కార్డు టైపులోనే దీంట్లో ప్రింట్ చేయడం జరిగింది. కాకపోతే ఆ కార్డులు పెద్ద సైజులో ఉండేవి, అవి కాగిత టైప్ ఉండేవి, చిరిగిపోయి. కాకపోతే ఇవాళ మనకి రాష్ట్ర ప్రభుత్వం రాజముద్ర వేసి మనకి ఈరోజు కార్డులు పంచడం చాలా గర్వకారణం అని తెలియజేసుకుంటూ ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి, పౌరశాఖ మంత్రి గారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వం గవర్నమెంట్ అంటే దానికి సంబంధించినటువంటి కలర్తో పాటు ఉండేది. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఇది బహుశా లైఫ్ లాంగ్ పనిచేసే విధంగా తయారు చేశారు దీన్ని, ఏ పార్టీకి సంబంధం లేకుండా రాజముద్ర వేసేసి ఇచ్చారు. కాబట్టి ఇంతకుముందు రకరకాల ఫోటోలతో పాటు ఇవి అటు ఉండేది, ఇప్పుడు అవకాశం లేదు. మంచిగా ఇది చాలా కాలం పనిచేసే కార్డు ఇట్లా తయారు చేశారు, పర్మనెంట్ తయారు చేశారు. కాబట్టి దీని అందరూ కూడా చాలా జాగ్రత్తగా భద్రపరచుకోండి. సర్పంచ్ గారికి నా చేతులు మీదేనమ్మా ఇది.
మీ కార్డులో స్కాన్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది, మీ ఫోన్లోనే వస్తుంది. మీ బయోడేటా దాంట్లో ఏముంది ఏది మొత్తం లింక్ అయి ఉంటాయి మొత్తం అన్ని.
నెల్లిపాక గ్రామానికి సంబంధించి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పశువులకు దానా నిమిత్తం ప్రతి రైతులకి అందించేసి పశువులకు మన గడ్డి పశుగ్రాస నిమిత్తం విత్తనాలు జారీ చేసి ఉన్నారు. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మన నెల్లిపాక గ్రామస్తులందరికీ కూడా ఈ విత్తనాలు సరఫరా చేసి పశువులకు మేతకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పంట పండించి వాటికి మేత అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇచ్చారు. ప్రతి ప్యాకెట్ దీనికి ఖరీదు వచ్చేసి ప్రభుత్వం నిర్ణయించిన ధర 500 రూపాయలు, దాని సబ్సిడీ మీద 150 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ తెలుస్తున్నాను.
పట్టుకో, చెయ్యి రెండు చేతులతో రెండు చేయి పట్టు.
గతంలో కూడా ప్రవేశపెట్టి మన గవర్నమెంట్ ఉన్నప్పుడు Telugu Desam party government, Andhra Pradesh government animal పశువులకి దానా, పశువులకి పశుగ్రాస కింద ఈ జొన్నలు ఇవి 500 రూపాయలు కాస్ట్ ఉంటుంది. దీన్ని 150 రూపాయలకి సబ్సిడీ మీద 150 రూపాయలకి ఎవరికైనా ఇవ్వడానికి సచివాలయంలో 150 కేజీలు ఉన్న స్టాక్ వచ్చింది. ఇది పశువులు ఈ దానా భూమి మీద మనం దున్ని చల్లుకున్నట్లయితే ఇది 3-4 కటింగ్లు కోసుకుంటుంటే పెరుగుతూ ఉంటుంది. ఇది ఎన్ని రోజులైనా దాన్ని మనం బలం పెట్టుకుని చేకూర్చుకుంటుంటే పశుగ్రాహానికి మంచిది. ఈ పశుగ్రాసం కూడా పాలు ఉత్పత్తికి కానివ్వండి, పశువులు దృఢంగా ఉండటానికి చాలా దోహదపడుతుంది. కావున ఈ ఈ ఈ సద్వినియోగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ సబ్సిడీ మీద ఇచ్చే విత్తనాలని అందరూ తీసుకొని పశువులకి మేత పెంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
V24VELADINEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.